వనపర్తి జిల్లా కేంద్రంలో అయ్యప్ప స్వామి మహామండల పడిపూజ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఇటీ పూజ కార్యక్రమం ఆలయ ప్రధాన అర్చకులు రమేష్ శర్మ సిద్ధాంతి, ముత్త గురుస్వామి, నరేందర్ గురుస్వామి, గట్టు వెంకన్న గురుస్వామి, ఆలయ కమిటీ అధ్యక్షులు నాగేష్ గారి ఆధ్వర్యంలో ఘనంగా జరిగింది. ఉదయం సుప్రభాత సేవ, గోపూజ, అష్టాభిషేకాలు, చక్ర స్నానం, పల్లకి సేవ, భిక్షా కార్యక్రమం చేపట్టారు. ఈ పూజా కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి, రావుల చంద్రశేఖర్ రెడ్డి పాల్గొని అయ్యప్ప స్వామి ఆశీస్సులు తీసుకుని గురుస్వాములను మరియు నారికేళ్ల గురుస్వామి బీచుపల్లిని సన్మానించారు. ఈ సందర్భంగా రావుల చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ ఆలయ కమిటీ పూజా కార్యక్రమం ఘనంగా జరిగిందని, మండల పూజ నా చేతుల మీదుగా జరగడం నా పూర్వజన్మ సుకృతమని, ఈ పూజ నిర్వహించడం ద్వారా ఆత్మ సంతృప్తి, మానసిక ప్రశాంతత కలుగుతుందని, దేవుడు శక్తి ఇచ్చే వరకు పూజా కార్యక్రమం నిర్వహిస్తానని అన్నారు.
అశోక్ నివాస్. అందరికీ నమస్కారం. ప్రతి సంవత్సరం ఈ దినం డిసెంబర్ 26వ తేదీన ఇక్కడ మహామడి పూజ కార్యక్రమం ఉంటుంది, పడి పూజ కార్యక్రమం ఉంటుంది. ఆ కార్యక్రమాన్ని మేమందరం సమిష్టిగా ఇక్కడ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుంటాం. ఇవాళ ఈ కార్యక్రమంలో ప్రత్యేకంగా నిరంజన్ రెడ్డి గారు కూడా హాజరైనారు. వారికి ఈ కమిటీ సభ్యుల తరఫున, మా అందరి తరఫున కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నా. ఇది చాలా నిష్ఠతో చేసే కార్యక్రమం. చాలామంది అనేక ఏళ్లుగా ఈ ఉపవాస దీక్షలో ఉంటున్నారు, అయ్యప్ప స్వామి ఉపవాస దీక్షలో ఉంటున్నారు. ఇవాళ బీచుపల్లి స్వామి 18వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్నారు. ఇప్పటిదాకా చాలామంది గురుస్వాములు దాదాపు 25 మంది వనపర్తి నుండి 18 సంవత్సరాలు పూర్తి చేసుకున్నారు. సో వీళ్ళందరి యాత్ర ఫలప్రదం కావాలని, అత్యంత ఆరోగ్యంగా ఆనందంగా వాళ్ళు తిరిగి రావాలని, దైవ కృపకు పాత్రలు కావాలని ఆశిస్తూ ఇక్కడ జరిగిన పూజ ఉదయం నిర్విఘ్నంగా సాగింది, చాలా చక్కగా సాగింది. భగవంతుని ఆశీస్సులు వనపర్తి ప్రజానీకం మీద ప్రత్యేకంగా ఉండాలి, మనందరి మీద ఉండాలని చెప్పి అయ్యప్ప స్వామి ఆశీస్సులను ఆకాంక్షిస్తూ మరి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి ప్రత్యేకంగా ఆలయ కమిటీని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఈ నిర్మాణానికి అనేక మంది దాతలు సహకరించినారు. నిరంజన్ రెడ్డి గారు ప్రత్యేకంగా కొంత భూమిని ఇప్పించడం కానీ, మరి భోజనశాల నిర్మాణం కోసం ఇట్లాంటి కార్యక్రమాలు వారు చేసినారు. మరి వారు ఇవన్నీ కూడా మనసు పెట్టి చేస్తేనే ఇట్లాంటి కార్యక్రమాలు అవుతాయి. మనీ కంటే ఎక్కువ మనసుతోనే చేయగలరు. ఇది దానికి ఒక ప్రత్యక్ష ఉదాహరణ ఈ ఆలయ ప్రాంగణం అని చెప్పి మరి అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ఆయన ఇచ్చిన అభయంతో అనేక కార్యక్రమాలు ముందు ముందు కూడా కలిసి చేసుకుందామని మరి మరొకసారి స్వాములకు ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మీ యాత్ర విజయవంతం కావాలని, అందరూ ఆరోగ్యంగా ఆనందంగా తిరిగి రావాలని ఆకాంక్షిస్తూ ఆలయ కమిటీని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను.
స్వామి స్వామి.